తోటపల్లి గూడూరు మండలం డక్కిలివారిపాలెం గ్రామంలో శనివారం ఉదయం అధికారులు ఇల్లు కూల్చివేసిన ఘటనపై స్పందిస్తూ వైసీపీ నాయకులు ఆదివారం ఘటనా స్థలాన్ని సందర్శించారు. మండల అధ్యక్షులు ఉప్పల శంకరయ్య గౌడ్, స్థానిక సర్పంచ్ రామాచార్యులు ఇతర వైసీపీ నాయకులతో కలిసి కూలదోసిన ఇంటిని పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎవరి కళ్లల్లో ఆనందం కోసం దళితుల ఇంటిని కూల్చారో అధికారులు సమాధానం చెప్పాలన్నారు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నివాసం ఉంటున్న ఇంటిని కూల్చివేయటం కక్ష సాధింపు చర్య అని, దీనికి తగిన మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరించారు. తమ పార్టీలో చేరలేదని దురుద్దేశంతో స్థానిక టీడీపీ నాయకులు కక్ష కట్టి ఈ దురాగతానికి పాల్పడ్డారని ఆరోపించారు. కార్యక్రమంలో బాధిత కుటుంబ సభ్యులు మరియు స్థానిక గ్రామస్తులు పాల్గొన్నారు. తోటపల్లి గూడూరు మండలం డక్కిలివారిపాలెం గ్రామంలో శనివారం ఉదయం అధికారులు ఇల్లు కూల్చివేసిన ఘటనపై స్పందిస్తూ వైసీపీ నాయకులు ఆదివారం ఘటనా స్థలాన్ని సందర్శించారు. మండల అధ్యక్షులు ఉప్పల శంకరయ్య గౌడ్, స్థానిక సర్పంచ్ రామాచార్యులు ఇతర వైసీపీ నాయకులతో కలిసి కూలదోసిన ఇంటిని పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎవరి కళ్లల్లో ఆనందం కోసం దళితుల ఇంటిని కూల్చారో అధికారులు సమాధానం చెప్పాలన్నారు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నివాసం ఉంటున్న ఇంటిని కూల్చివేయటం కక్ష సాధింపు చర్య అని, దీనికి తగిన మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరించారు. తమ పార్టీలో చేరలేదని దురుద్దేశంతో స్థానిక టీడీపీ నాయకులు కక్ష కట్టి ఈ దురాగతానికి పాల్పడ్డారని ఆరోపించారు. కార్యక్రమంలో బాధిత కుటుంబ సభ్యులు మరియు స్థానిక గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా బాధాకరమైనటువంటి రోజు. మేము నిన్న కొన్ని కారణాల వల్ల ఏరే ప్రదేశానికి వెళ్ళినప్పుడు మా సేనయ్య ఫోన్ చేసి, అన్నా నా ఇల్లుని నిర్దాక్ష్యంగా తోసేస్తున్నారు అని చెప్పడం జరిగింది. మేము వెంటనే అక్కడి నుంచి కూడా తిరిగి రావడం జరిగింది. మేము గతంలో సేనయ్యకి నోటీస్ ఇచ్చినప్పుడే ఎంపీడీఓ గారికి, డిపిఓ గారికి అందరూ కూడా మేము తెలియజేశాం. అయ్యా, బ్రిటిష్ పరిపాలనలోనే వాళ్ళు సర్వే చేసి ఇక్కడ ల్యాండ్ని మార్క్ చేసినప్పుడు కేవలం ఏడు వందల తొంభై నాలుగులో నలభై సెంట్ల భూమి గ్రామకంఠంగా చూపించబడింది. అది గ్రామకంఠం అనేది ఆ అక్కడ ఉన్నటువంటి మహాలక్ష్మి దేవాలయానికి పక్కన ఉన్నటువంటి ప్రదేశం. మేము చూపించాం. అయ్యా, ఇది మేము ఎఫ్బిని కూడా తీసుకెళ్ళి చూపించడం జరిగింది. అయ్యా, ఇక్కడ ఉంది ఈ ప్రదేశాన్ని మీరు గ్రామకంఠంగా చూపిస్తున్నారు, ఇది చాలా దారుణం అని చెప్పాం. ఆ రోజుల్లో దారా రమణయ్య అనే ఆయన తెలుగుదేశం లీడరు. నేను రెండు వేల ఆరులో సర్పంచ్గా అయినప్పుడు మేము ఇక్కడ అందరూ కూడా మాకు ఇళ్ల నివాస స్థలాలు లేవు అంటే ఆ గురవయ్యని, వీళ్ళ తండ్రి గారు అనేటువంటి గురవయ్యని మేము ప్రాధేయపడి ఇక్కడ మీ ఊరు గ్రామానికి అన్ని ఇల్లులు సమకూర్చుకునేదానికి ఉపయోగపడుతుందని అడిగితే పాపం ఆయన కాదనకుండా మాకు ఆ రోజు ఎల్ఏకి ఒప్పుకోవడం జరిగింది. ఎకరా ఎనభై సెంట్లని. ఆ ఎకరా ఎనభై సెంట్లు చేసి ఆ రోజు ఉన్నటువంటి దారా రమణయ్యని తీసుకొచ్చుకొని పార్టీలను కూడా మేము చూడకుండా, అయ్యా రమణయ్య నువ్వు మొదటి నుంచి ఈ ఊరిలో పెత్తనం చేస్తున్నావు, నువ్వు రా అని చెప్పేసి ఆయన తీసుకుని వీరాగలను తీసుకొచ్చుకొని కూర్చోబెట్టుకొని ఈ గ్రామంలో లేని వాడికి మొట్టమొదటిసారిగా నలభై ఐదు మందికి మేము ఇళ్ల స్థలాలని మంజూరు చేయడం జరిగింది. స్థలాలను కూడా మరికొన్ని పిల్లలు పెళ్ళి కాగానే మేము ఇస్తామని మాట చెప్పాం. అదేవిధంగా మరి రెండు సంవత్సరాలు కాగానే మరి ఆ ఇరవై ప్లాట్లను కూడా వాళ్ళకి మంజూరు చేయడం జరిగింది. మేము ఒకటే అడుగున్నాం, అయ్యా మేము జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పుడు ఆరు సెంట్లు ఇస్తే ఏం సరిపోతుందని అట్టహాసంగా మాట్లాడారు. తొమ్మిది సెంట్లు కావాలి అని ఆరు సెంట్లలో బాగా ఇల్లు కట్టుకున్నారు, సుఖ సంతోషాలతో ఉన్నారు. మా సభ్యులు ఆనాటి మంత్రివర్యులు కూడా మా గ్రామానికి అన్నా ఇంకా మాకు కావాలి అంటే రెండు ఎకరాల డెబ్బై సెంట్లని ఈ రెండు గ్రామాలకి డక్కులవారిపాలెం, కామాక్షి నగరం చేసి లెవెల్ చేసి వాళ్ళకి మేము మంజూరు చేసాం. మేము ఏ రోజు ఏ రాజకీయ పార్టీ నాయకుడు ఈ ఓటు అయినటువంటి అని మేము ఆలోచించాల. ఒకసారి మీరు మీ దగ్గరే ఉంటాయి, తీసుకొచ్చుకొని చూపించుకోండి. ఏ వ్యక్తి కూడా అదేవిధంగా తోట కూడా నలభై సెంట్లు పొలాన్ని ఎల్ఏ చేసి అక్కడ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వారు కూడా ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్లో కానీ గవర్నమెంట్లో కానీ పేదల ఊరు కూడా పెట్టుకోలేదు. ఈ రోజు శాసనసభ్యులు ఆనందించేమో, ఒక దళిత యువకుడైనటువంటి మా సేనయ్య ఇల్లు కూల్చి మీరు ఆనందం పడవచ్చేమో. కార్తీక మాసం ఇది. ఈ మాసంలో కార్తీక దీపాలు ఆకాశ దీపాన్ని కూడా పెడతారు. ఎందుకంటే ఇది తొందరగా చీకటి పడేటువంటి కాలం. ఈ కాలంలో పక్షులు వచ్చేదానికి కూడా ఇబ్బంది కలుగు. మన పెద్దలు మనకి ఆకాశ దీపం పెట్టమని దాని మార్గాన్ని చూపమన్నారు. అలాంటి మాసంలో ఉన్నటువంటి ఒక నిరుపేద సేన ఇల్లుని కూల్చి మీరు పైశాచిక ఆనందాన్ని అనుభవిస్తున్నారేమో. మేము ఈరోజు సేనయ్యకి చెప్తున్నాను, నీ ఇల్లును పది లక్షల రూపాయల ఇల్లుని కూల్చారేమో, దానికి మేము తప్పకుండా నీకు మా సహాయ సహకారాలు రేపు రాబోయే రోజుల్లో ఈ డొక్కలపాలెంలో నీ చేతుల మీద అన్ని జరిగేటట్టు మేము చేసి చూపిస్తాం. మా శాసనసభ్యుల వారు మాజీ మంత్రివర్యులతో మాట్లాడతాం. రాబోయే రోజుల్లో ఇక్కడ మంచి ఒక నాయకుడిగా కూడా తయారు చేసి ఇక్కడ ఇతని ద్వారాగా మంచి కార్యక్రమాలు జరిగేదానికి ఇక్కడి నుంచి మేము శ్రీకారం చుడతామని కూడా తెలియజేసుకుంటున్నాను.
నిన్నటి దినంన మీదూరు సేనయ్య ఈ ప్రాంతంలో వాళ్ళ తాతలు ముత్తాతలు ముప్పై సంవత్సరాల నుంచి ఉంటూ ఇది ప్రభుత్వ అవసరాలకి పొలాన్ని ఇచ్చిన తర్వాత ఒక మూడు సెంట్లు క్రాస్గా ఉందని చెప్పి ఇది దేనికి పనికిరాదని చెప్పేసి నిర్ధారించిన తరుణంలో ఆ భూమిని ఓళ్ళే వ్యవసాయం చేసుకుంటూ తోట వేసుకుంటూ గెడ్డం వేసుకుంటూ అనేక సంవత్సరాల నుంచి వాళ్ళ కంట్రోల్లో ఉన్నటువంటి భూమిని వాళ్ళు చదును చేసుకొని ఇళ్ళు కట్టుకుని సుమారుగా ఆ అబ్బాయి చెప్పే లెక్క ప్రకారం రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేశారంట ఇల్లు. ఇప్పుడు దాకా రూపాయి రూపాయి కూడబెట్టుకుని నిరుపేద దళిత కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు చిన్న ఇల్లు కట్టుకుంటే రాజకీయ కక్షలతో అది చూసి ఓర్వలేనటువంటి తెలుగుదేశం లీడర్లు ఈ విధంగా మూడు జేసీబీలు తీసుకొచ్చి ఆ పేద కుటుంబాన్ని నిద్రపోతుంటే కంట కట్ చేయించి లోపల మంచాలు కూడా ఉన్నాయి. జేసీబీ వచ్చి అతలాతలం చేస్తే మూడు జేసీబీలు పేద దళిత కుటుంబాల్ని ఈ విధంగా చేస్తూ ఉంటే దీన్ని చూసి ఆనందంగా ఉన్నారని పదహారు నెలలు గవర్నమెంట్ వచ్చి సూపర్ సిక్స్ అని చెప్పారు. ఇదే నా సూపర్ సిక్స్ అంటే అయ్యా, ఎవరో కళ్ళలో ఆనందం చూసేదానికి దళిత బిడ్డల్ని, పేదల్ని అన్యాయంగా ఈ రోజు మీరు అనుకుంటున్నారేమో, ఆనందపడుతున్నారేమో ఇల్లు కూలిందని. ఈ ఇంటిని పగలగొట్టమన్నవాడు ఈ ఇంటికి ఎంత దూరంలో ఉన్నాడో రేపు అదే ఇంటిని ఇదే దూరంలో వాడికి ఇదే చేస్త జరుగుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉండా. ఈ విధంగా పేదలకు అన్యాయం జరుగుతూ ఉంటే ఎవరు చూస్తా ఊరుకోరు. ఈ విషయం మీద మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి దృష్టికి తీసుకుపోయి వీళ్ళకి న్యాయస్థానాన్ని తీసుకుపోయి వీళ్ళకి తగు న్యాయం జరిగే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.